హరి హరి ఓం. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో 187వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో తపతిని చూసి, సూర్యుని కుమార్తె అయినటువంటి తపతిని చూసి ఆమె సౌందర్యానికి ముగ్ధుడైనటువంటి సంవరణుడు మహారాజు ఏ విధంగా చింతాక్రాంతుడవుతున్నాడు అనేటువంటి విషయాన్ని ఈ అధ్యాయంలో వ్యాసులు వారు ప్రస్తావిస్తున్నారు. ముందుగా ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. హరి. 187వ అధ్యాయంలో మనం నిన్నటి ప్రవచనంలో మనం 24 శ్లోకాల వరకు కూడా చెప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత సంవరణుడు వేటాడుతూ వచ్చి పర్వత శిఖరంపై అధిరోహిస్తూ ఉండగా ఆ వన ప్రాంతాలలో అక్కడ తపతిని చూడటం జరిగింది. ఆమెను చూసి అలా నిలబడిపోయాడు. సయేవ ఏకామాసాద్య కన్యాం పరబలార్ధనః తస్థో నృపతి శార్దూలః పశ్యన్ న విచత్తే క్షణః. అంతవరకు అయింది నిన్న పాఠంలో. సహితాం తర్కయామాస రూపతో నృపతి శ్రియం. శ్రియం అంటే లక్ష్మీదేవి, సంపద. సంపదకి నిలయమైనటువంటి లక్ష్మీదేవిగా ఆ మహారాజు రూపంలో లక్ష్మీదేవిగా భావించాడు. ఈమె లక్ష్మీదేవేనా, సాక్షాత్తు దిగొచ్చినటువంటి లక్ష్మీదేవ అంటూ ఇక అక్కడి నుంచి స్త్రీలని ఏ విధమైనటువంటి విధంగా పోల్చాలో ఆ విధంగా పోల్చుతూ పునః సంతర్కయామాస రవేర్భ్రష్టామివ ప్రభాం. లక్ష్మీదేవ లేకపోతే రవి నుండి భ్రష్టమైనటువంటి ఏదైనా ఒక ప్రభ అంటే రవి కిరణమ, సూర్యుడి నుండి జారిపడినటువంటి కిరణంలాగా ఉందే, అంత తేజస్సుతో ప్రకాశిస్తున్నదే అని చెప్పి పునః తర్కయామాస, మళ్ళీ ఆలోచించుకున్నాడు. ఆవిడ లేకపోతే ఈవిడ, ఎవరు ఈవిడ? వపుషా వర్చసా చైవ శిఖామివ విభావశోః. చూస్తే వపుషా వర్చస, వపు అంటే శరీరము, వర్చస్సు అంటే తేజస్సు.
శరీరంలోనూ ఆవిడ యొక్క మేని ఛాయలోను అలాగే తేజస్సులోనూ చూస్తేనేమన్నా శిఖామివ విభావసు. విభావసు అనే పదానికి అర్థం అగ్నిదేవుడు. అగ్నిదేవుని యొక్క శిఖలాగా అలా పైకి లేచి చక్కగా అద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నదే. వపుషా వర్చసా చేవ శిఖామివ విభావసు. పోనీ ప్రసన్నత్వంలో చూద్దామా అంటే, ఆమె ముఖంలో ఉన్నటువంటి ప్రసన్నత్వాన్ని దృష్ట్యా చూద్దామా అంటే, ప్రసన్నత్వేన సంక్రాంత్యాచ చంద్రరేఖామివామల. నిర్మలమైనటువంటి అమల, నిర్మలమైనటువంటి చంద్రరేఖలాగా ఉంది. చంద్రలేఖలాగా ఉంది. లక్ష్మీదేవ లేకపోతే సూర్యుని యొక్క కిరణమా, లేకపోతే అగ్నిదేవుని యొక్క శిఖల, లేకపోతే చంద్రుని యొక్క రేఖల అన్నట్టుగా రకరకాలైనటువంటి భ్రాంతిని కలిగిస్తూ ఆవిడ యొక్క సౌందర్యాన్ని ముగ్ధుడైపోయినటువంటి రాజు ఎవరీవిడ అని చెప్పి రకరకాలుగా ఆలోచించుకుంటున్నాడు. అలా గిరి పృష్ఠేతు సా యస్మిన్ స్థిత స్వసితలోచన. స్వసితలోచన తామర కళ్ళ వంటి అట్లాంటి అందమైనటువంటి నేత్రములు కలిగినటువంటి ఆవిడ గిరి పృష్ఠేతు సా యస్మిన్ స్థిత, ఆ గిరి వన ప్రదేశాలలో అలా నిలబడి ఈయన్ని చూస్తుంది, మహారాజుని చూస్తుంది, మహారాజు ఆవిడ్ని చూస్తున్నారు. విభ్రాజమానా సుశుభే ప్రతిమేవ హిరణ్మయీ. ఎలా ఉందయ్యా అంటే విభ్రాజమానా సుశుభే, బంగారుమయమైనటువంటి ఒక ప్రతిమలాగా ఉన్నది. అంటే ఆ వన ప్రాంతాల్ని, ఆ పర్వత ప్రాంతాల్ని కూడా శోభాయమానాన్ని కలిగించి ప్రకాశవంతాన్ని కలిగించేటువంటి ఒక బంగారుమయమైనటువంటి విగ్రహమా అన్నట్టుగా ఉంది, ప్రతిమలాగా ఉన్నది. తస్యా రూపేణ సగిర గిరిర్వేషేణ చ విశేషతః. తస్యా రూపేణ సగిరి వేషేణ విశేషతః, విశేషమైనటువంటి ఆకారంతో ఆవిడ యొక్క రూపంతో ఆ పర్వత ప్రాంతమంతా విశేషంగా అక్కడ ఉన్నటువంటి లతలు వృక్షాలు మొదలైనటువంటివన్నీ కూడా హిరణ్మయమైనట్టుగా ప్రకాశిస్తున్నాయట. సవృక్షక్షుపలతో హిరణ్మయ ఇవ అభవత్, హిరణ్మయ ఇవ అభవత్, అన్ని బంగారమయమైపోయినట్టుగా ఉన్నాయట. ఈవిడ యొక్క కాంతికి అక్కడ ఆ గిరి పర్వత సానుల్లో ఉన్నటువంటి చక్కటి వృక్షాలు లతలు కూడా ప్రకాశిస్తున్నాయి అన్నట్టుగా ఉంది. అలాగే అవమేనే చ తాం దృష్ట్వా సర్వలోకేషు యోషితః. సర్వలోకేషు యోషితః, యోషితః అనే పదానికి అర్థం స్త్రీ అని అర్థం. సర్వలోకేషు యోషితః, సమస్తమైనటువంటి లోకాలలో ఉన్నటువంటి స్త్రీల అందరూ కూడా ఈవిడ ముందు పనికిరారా అన్నట్టుగా ఉంది ఆవిడ యొక్క సౌందర్యం. అవమేనే అనే మొదటి పదం, అవమేనే అంటే భావించడం. తాం దృష్ట్వా మహారాజ అవమేనే, ఆమెను చూడంగానే మహారాజు అనుకుంటున్నాడు. సర్వలోకేషు యోషితః అవాప్తం చాత్మనో మేనే సరాజా చక్షుష ఫలం.
ఇన్నాళ్ళకి నా కళ్ళకి సరైనటువంటి ఫలితం దక్కింది కదా. కళ్ళు ఉన్నందుకు, నేత్రములు కలిగినందుకు ఫలితం ఎప్పుడు దక్కుతుంది అంటే దానికి సరి అయినటువంటి అందమైనటువంటి ఈ విధమైనటువంటి దివ్య విగ్రహాలు, సౌందర్య విగ్రహాలు కనిపించినప్పుడు, లేకపోతే చక్కటి దివ్యమైనటువంటి గ్రంథాలు చదువుకుంటూనే, లేకపోతే ఏ భగవత్ సాన్నిధ్యంలో భగవత్ స్వరూపాన్ని ఆరాధిస్తూ భగవంతుని యొక్క సౌందర్యాన్ని అలా ఆరాధిస్తూ వర్ణించిన సందర్భాలలోను, అట్లాంటి సందర్భాల్లో ఈ చక్షువులకి ఫలితం అనేటువంటి కలుగుతుంది. ఇక్కడ రాజు ఏ విధంగా భావిస్తున్నాడంటే, సర్వలోకాలలో కూడా ఇంతటి సౌందర్యమైనటువంటి రాశిని నేను ఎంతవరకు చూడలేదు, కాబట్టి ఇన్నాళ్ళకి నేత్రములు ఉన్నందుకు నాకు ఫలితం దక్కింది కదా అని అవాప్తం చ ఆత్మనోమేనే, ఆత్మనః తనలో తానే భావించుకుంటున్నాడు ఆ రాజు. చక్షుష ఫలం, నేత్రములు ఉన్నందుకు ఫలితంగా భావిస్తున్నాడు. అంతేకాకుండా జన్మ ప్రభృతి యత్కించిత్ దృష్టవాన్ సమహీపతి, నా జన్మ లభ్యమైనప్పటి దగ్గర నుంచి కూడా ఇంతవరకు ఎంతో మందిని చూశాను కానీ ఇలాంటి వాళ్ళని చూడలేదు కదా అనుకుంటున్నాడు. జన్మ ప్రభృతి, ప్రభృతి అంటే నుండి, యత్కించిత్ దృష్టవాన్ సమహీపతి రూపం న సదృశం తస్యాత్ తర్కయామాస కించన. తర్కయామాస అంటే తర్కించుకోవడం, తనలో తానే ఆలోచించుకుంటున్నాడు, ఇంకా పైకి ఏం మాట్లాడట్లా. తనలో తానే ఏమని అనుకుంటున్నాడు? రూపం న సదృశం తస్యాహ, తస్యాహ సదృశం రూపం, ఆమెతో సమానమైనటువంటి రూపం ఇంతవరకు నేను న దృష్టవాన్ చూడలేదు కదా అని చెప్పి అనుకుంటున్నాడు. ఇంతటి సౌందర్యం, ఈమెతో సమానమైనటువంటి అందమైనటువంటి రూపాన్ని ఇంతవరకు చూడలేదు కదా. తయా బద్ధ మనశ్చక్షు అయిపోయింది. ఆ మహారాజు యొక్క చక్షువులు, ఆ మహారాజు యొక్క మనస్సు బద్ధ, బద్ధ అంటే బంధించబడిపోయినాయి. దేనికి బంధించబడ్డాయి? పాశైహి, పాశములతో. పాశములు అంటే తాళతో, తాళతో బంధించబడిపోయినాయి. ఏమిటా పాశములు అంటే గుణమయైస్తదా తయా గుణమయైస్తదా, ఆమె గుణాలు, ఆమె సౌందర్యం అనేటువంటి పాశములకి ఈ మహారాజు యొక్క చక్షువులు, మనస్సు ఈ రెండు కూడా బంధించబడిపోయినాయి. తపతి యొక్క గుణాలు, సౌందర్యం అనేటువంటి, ఇక్కడ తయా అనేటువంటి పదం పెట్టారు. దీని తర్వాత ఇక్కడ గుణమయైహి అనే పదం, గుణముల యొక్క సముదాయం, సౌందర్యం అనేటువంటి అందముల యొక్క సముదాయం చేత, అటువంటి పాశాల చేత ఈయన యొక్క మనస్సు చక్షువులు బంధించబడిపోయినాయట. న చచాల తతో దేశాత్ బుబుదే నకించన, ఇక అక్కడి నుంచి ఒక్కడు కూడా కదలలేకపోయాడు. ఎవరన్నా వచ్చి ఏమయ్యా రాజ్యానికి వెళ్దామంటే రాజ్యం నాకేం తెలియదు అంటారు. నా చచాల తతో దేశాత్ బుబుదే నకించన, ఎక్కడ కదలలేకుండా అక్కడే నిలబడిపోయి ఆమెనే చూస్తూ ఉన్నాడు. అస్యా నూనం విశాలాక్ష్యాః సదేవాసురమానుషం లోకం నిర్మధ్యధాత్రేదం రూపమావిష్కృతం కృతం.
నిర్మధ్య అంటే మధించటం. క్షీరసాగరాన్ని మధించినప్పుడు ధాత్రా బ్రహ్మదేవుని చేత ఇదం రూపమావిష్కృతం, ఈ రూపం బహుశా ఆవిష్కరించి ఉండవచ్చు అనుకుంటున్నాడు. క్షీరసాగర మథన సందర్భంలో బ్రహ్మదేవుడు సృష్టి చేస్తూ చక్కగా కొత్త సృష్టి చేస్తూ ఆ సృష్టిలో బ్రహ్మదేవుడు బహుశా ఈ రూపాన్ని ఆవిష్కరించి ఉండవచ్చు అని చెప్పి అనుకుంటున్నాడు. అస్యా నూనం విశాలాక్ష, నూనం అంటే తప్పకుండా, విశాలాక్షి అయినటువంటి ఈ సుందరిని స దేవాసురమానుషం, దేవాసురులకు కూడా అతిమానుషమైనటువంటి అత్యద్భుతమైనటువంటి వాళ్ళకు కూడా లేనటువంటి ఈ సౌందర్యాన్ని నిర్మధ్యధాత్రీదం ధాత్ర బ్రహ్మదేవుని చేత ఇదిగో ఈ సందర్భంలో బహుశా నిర్మించి ఉండవచ్చు. పాలసముద్రంలో అటు అమృతము, ఉచ్చైశ్రవము, లక్ష్మీదేవి, చంద్రుడు ఇట్లాంటి వాళ్ళు కలుగుతున్నప్పుడు బ్రహ్మదేవుడు ఇదిగో ఈయన్ని సృష్టించి ఉండవచ్చు అని చెప్పి అనుకుంటున్నాడు. ఏవం సంతర్కయామాస రూపద్రవిణ సంపద, చక్కటి ఈ రూపద్రవిణ సంపద అంటే రూప సంపద కలిగినటువంటిది ఆవిడ, రూపలావణ్యాలతో చక్కటి సౌందర్య సౌష్ఠవాలు కలిగినటువంటి ఆవిడ. ఏవం సంతర్కయామాస కన్యామసదృశీం లోకే నృపః సంవరణస్తదా, సంవరణ మహారాజు, నృపః మహారాజు, కన్యాం అసదృశీం లోకే, లోకంలో ఈమెతో సమానమైనటువంటి వాళ్ళు, సాటి వచ్చేటువంటి వాళ్ళు న సదృశి, సమానమైన వాళ్ళు లేనే లేరు కదా అని చెప్పి భావిస్తున్నాడు. ఈ విధంగా ఆలోచిస్తూ తాంచ దృష్ట్వైవ కళ్యాణీం కళ్యాణాభిజనో నృపః, కళ్యాణీం కళ్యాణాభిజనో నృపః. కళ్యాణి అనేది ఆమెకు విశేషణం అయితే కళ్యాణ అభిజన నృపః మహారాజుకు విశేషణం. అట్లా రెండు పదాలు పక్క పక్కనే రావటం అత్యద్భుతమైనటువంటి అలంకారం. తాంచ దృష్ట్వైవ కళ్యాణి, శుభప్రదమైనటువంటి తపతిని చూడగానే, ఆమెను చూడగానే కళ్యాణ అభిజనో నృపః, మంగళకరమైనటువంటి గుణాలు కలిగినటువంటి ఈ మహారాజు సంవరణుడు, జగామ మనసా చింతాం కామ బాణేన పీడిత, మనసులో కామబాణాల చేత పీడించబడినటువంటి వాడుగా అయిపోయాడు, మన్మధుడి చేత పీడించబడినటువంటి వాడుగా మోహవశుడైపోయాడని చెప్తున్నారు ఇక్కడ వ్యాసుల వారు. జగామ మనసా చింత, మనసులో చింతిస్తూ ఆమెను గురించే పరివిధాలుగా తపిస్తూ, దీనికంటే వెంటనే వెళ్ళి అడిగేస్తే పోలా, అడుగుదామా వద్దా, అడుగుదామా వద్దా అని సంశయం, అడిగితే మళ్ళీ ఏమంటారా అని చెప్పి సంశయం, అసలు ఎవరా అని చెప్పి. ఈ విధంగా మన్మథ ప్రేరణల చేత అంటే చూడగానే ఆ భావనలు కలిగితే అప్పుడు సరైనటువంటి ప్రేమ జనితమైతే ఆ ప్రేమజనితమైనటువంటి భావనల ద్వారా అప్పుడు అడగాలి, అంతేగాని వెళ్ళిపోయి ఊరికనే పరిచయం చేసేసుకోవడం కాదు అక్కడ. కాబట్టి ఈ విధంగా కలిగినటువంటి ప్రేమాని వ్యాసులు వారు ప్రత్యక్షంగా వాటిని నిరూపిస్తూ వివరిస్తున్నారు. మనసులో అంత ప్రేమ పుడితే గాని వాళ్ళ దాంపత్యము, వాళ్ళ కాపురము, చక్కటి వంశోద్ధారకుడైనటువంటి పుత్రుడు జన్మించడం అనేటువంటిది కలగదు.
అందులోనూ మహారాజు సంవరణు యొక్క గుణాలు చాలా గొప్పగా చెప్పారు అంతకుముందు. ఇక్కడ కూడా సూర్యుని యొక్క కుమార్తె తపతి కాబట్టి వాళ్ళిద్దరి యొక్క సంయోగం అనేటువంటిది ఎంతో అత్యద్భుతంగా ఉండాలి. కాబట్టి దానికి తగ్గట్టుగా వ్యాసులు వారు వివరిస్తున్నారు అక్కడ. అంటే అంత ప్రేమాభిమానాలతో మహారాజు ముందుగానే వివాహాత్ పూర్వమే ఇష్టపడ్డాడని చెప్పడంలో ఉన్న ఉద్దేశం అక్కడ. దహ్యమాన సతీవ్రేణ నృపతిర్ మన్మథాగ్నిన. నృపతి మహారాజు మన్మథ అగ్నినా తీవ్రేణ మన్మథాగ్నిన దహ్యమాన, విపరీతమైనటువంటి తీవ్రమైనటువంటి మన్మథుని యొక్క అగ్నిజ్వాలకి దహ్యమాన దహించుకుపోతున్నాడు పాపం మహారాజు, మోహవశుడైపోతున్నాడు. అప్రగల్భాం ప్రగల్భస్తాం తదోవాచ మనోహరా. ఇక విపరీతంగా ఇంకా ఆపుకోలేనటువంటి మన్మథావస్థకి చేరుకున్న తర్వాత అప్రగల్భాం అంటే సంకోచమేమీ లేకుండా తన సిగ్గుని వదిలిపెట్టేసి, అప్పటిదాకా మహారాజుకి సిగ్గు మొహమాటము ఉండదు కాబట్టి సంకోచము లేకుండా అని చెప్పుకోవాలి. అక్కడ ఎటువంటి సంకోచము లేకుండా సిగ్గుపడుతూ ఉన్నటువంటి, ప్రగల్భం అంటే సిగ్గుపడటం, సిగ్గుపడుతూ ఉన్నటువంటి ఆమెకు చెప్పేటప్పుడు సిగ్గుపడటం అని చెప్పాలి. పుంలింగానికి చెప్పేటప్పుడు అక్కడ అప్రగల్భం అన్నప్పుడు సంకోచం లేకుండా అని చెప్తే సరిపోతుంది. నిస్సంకోచంగా మహారాజు సిగ్గుపడుతూ నిలబడుతున్నటువంటి ఆ స్త్రీతో, తపతితో తదో వాచ మనోహరాం తద్ ఉవాచ, ఉవాచ అంటే పలకటం, ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏమని? కాసి కస్యాసి రంభోరు కిమర్థం చేహ తిష్టసి కథం చ నిర్జనేరణ్యే చరస్యేకా శుచిస్మితే. శుచిస్మితే అనేది సంబోధన వాచకం. చక్కటి దరహాసం కలిగినటువంటి, నవ్వు కలిగినటువంటి స్త్రీకి శుచిస్మితే. అలాగే రంభోరు, ఊరు అంటే తొడల ప్రదేశం, రంభోరు అంటే సుందరమైనటువంటి తొడల ప్రదేశం కలిగినది, సుందరమైనటువంటి కాళ్ళు, చక్కటి అలంకారప్రాయమైనటువంటి అలంకారాలు ధరించి సుందరంగా ఉన్నటువంటి సౌందర్యమైనటువంటి స్త్రీని ఆ విధంగా పిలుస్తారు. రంభో, ఈ రెండు కూడా సంబోధన వాచకాలు. కాసి కస్యాసి, కా ప్లస్ అసి, ఎవరు నువ్వు, కస్యాసి ఎవరి కుమార్తెవు, కిమర్థం చేహ తిష్టసి, చేహ అనే పదాన్ని పెడితే చా ప్లస్ ఇహ, ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చావు, కిమర్థం తిష్టసి ఇక్కడ నువ్వెందుకున్నావు, కథం చ నిర్జనేరణ్యే చరస్యేకా, ఏకా చరసి ఒక్కదానివే నువ్వు తిరుగుతున్నావు, ఇంత నిర్జనమైనటువంటి అరణ్యంలో ఎవరు సంచరించినటువంటి ఈ అరణ్యంలోకి నువ్వు ఒక్కదానివే ఎందుకు వచ్చావు, ఎలా వచ్చావు, ఎవరు లేరా, ఎక్కడి నుంచి వచ్చావు అనేటువంటి కారణాలన్నీ ఒక్క శ్లోకంలో అడిగేశాడు. అంతేకాకుండా తన మనసులో ఉన్న భావాన్ని కూడా చెప్పేస్తున్నాడు. త్వం హి సర్వానవద్యాంగీ సర్వాభరణ భూషిత, సర్వ ఆభరణ భూషిత, నీ శరీరంలో సకల ఆభరణాలు చక్కగా అలంకరించబడి ఉన్నాయి, సర్వాభరణాలతో అలంకరించబడినటువంటి దానివి నువ్వు. కానీ ఆ అలంకారాలు నిన్ను ఇష్టపడి కింద వర్ణిస్తున్నారు చూడు, నిన్ను ఇష్టపడి వాటి అలంకారాన్ని పెంచుకున్నాయి, అంటే వాటి యొక్క సౌందర్యాన్ని పెంచుకున్నాయి నీ శరీరం మీద ఉండటం వలన అంటూ పొగుడుతున్నారు. విభూషణమివైతేషాం, విభూషణాలు ఏవైతే నీ మీద శరీరం మీద అలంకరించబడి ఉన్నాయో, ఏతేషాం ఇవన్నీ కూడా భూషణానాం అభీప్సితం, వాటికి ఇష్టమై నీ మీద నిన్ను ఆశ్రయించి నీ మీద అలంకారంగా చేరినాయా అన్నట్టుగా ఉన్నాయి ఆభరణాలు. కొన్ని ఆభరణాలు కొంతమంది పెట్టుకుంటే బాగుంటాయి, అవే ఆభరణాలు ఇంకోళ్ళు పెట్టుకుంటే బాగుండవు. ఒక్కోసారి ఇది బాగుంది కదా అని చెప్పి వేరే వాళ్ళు తీసుకుంటారు, కానీ అది వాళ్ళకి నచ్చకపోవచ్చు. కాబట్టి ఎవరు ఏది ధరిస్తే అలంకారము చాలా చూడచక్కగా ఉంటుందో అవి మాత్రమే ధరించాలి. ఇక్కడ కూడా ఆయన యొక్క వర్ణన ఏంటంటే, ఆభరణాలన్నీ కూడా ఇష్టపడి నిన్ను ఆశ్రయించి నీ మీద అలంకారంగా చేరాయి, అది వాటికి అలంకారమైంది. నీ యొక్క ఆకారము, నీ సౌందర్యం ఏవైతే ఉందో ఆ సౌందర్యం అనేటువంటిది ఆ ఆభరణాలన్నిటికీ కూడా అలంకారప్రాయమైంది. వాటి వలన నీ వలన వాటికి సౌందర్యం వచ్చిందని చెప్తున్నారు అక్కడ. ఆభరణాలన్నీ నువ్వు అలంకరించుకున్నావు, కానీ నీ వలన వాటన్నిటికీ కూడా అలంకారం వచ్చింది చెప్పి ఆ సంవరణుడు తపతితో ప్రశంసిస్తూ, న దేవీం నాసురీం చైవ న యక్షీం న చ రాక్షసీం న చ భోగవతీం మన్యే న గంధవీం న మానుషీం. దేవాసుర యక్ష గంధర్వ రాక్షసుల్లో భోగవతి నగరంలో కానీ, నాగలోకంలో కానీ, గాంధర్వ లోకంలో కానీ, మానవ లోకంలో కానీ ఎక్కడ కూడా నీలాంటి వాళ్ళ నీ సౌందర్యం నేను ఇంతవరకు చూడలేదు. యాహి దృష్టామయా కాశ్చిత్ శృతావాపి వరాంగన. ఇంతవరకు నేను చూసినటువంటి వాళ్ళలో కానీ విన్నటువంటి వాళ్ళలో కానీ ఇంతటి సౌందర్యం నేను ఎక్కడ చూడలేదు. నతాసాం సదృశీం మన్యే త్వామహం మత్తకాసిని. మత్తకాసిని మోహపరవశురాల్ని చేసేటువంటి స్త్రీ మత్తకాశిని. అట్లాంటి నీవు ఎవరివి నువ్వు? యాహి దృష్టామయ, నా చేత ఇంతవరకు చూడబడినటువంటి వాళ్ళలో కానీ, వినబడినటువంటి వాళ్ళలో కానీ, సౌందర్యం గురించి విన్నటువంటి వాళ్ళలో కానీ ఇంతటి సౌందర్యాన్ని నేను ఎప్పుడు చూడలేదు, వినలేదు, కనలేదు. దృష్ట్వైవ చారువదనే, చారు వదనే సుందరం, చారు అంటే సుందరం, సుందరమైనటువంటి మోము కలిగినటువంటి స్త్రీని చారువదనే అంటారు. చక్కటి సౌందర్యం అది. చారువదనే దృష్ట్వైవ చారువదనే చంద్ర అర్కాంతరం తవ. చంద్ర అర్క అంతతరం, చంద్రుడు అంటే తెలుసు, చంద్ర అర్క, అర్క అంటే సూర్యుడు, సూర్యచంద్రుల యొక్క కాంతి కలిగినటువంటి అని అర్థం అక్కడ. అట్లాంటి సౌందర్యంతో అట్లాంటి తేజస్సుతో ఉట్టిపడుతున్నటువంటి ఓ చారువదనే, నిన్ను చూడగానే వదనం పద్మపత్రాక్షం మాం మధ్నాతీవ మన్మదః. సూర్యచంద్రుల యొక్క తేజస్సుతో ప్రకాశించేటువంటి నీ యొక్క వదనం పద్మపత్రాక్షం, పద్మపత్ర అక్షం, అంటే తామర రేకుల వంటి కళ్ళు కలిగినటువంటి నీ యొక్క సౌందర్యాన్ని చూసినప్పటికీ మాం మధ్నాతీవ మన్మథ, నన్ను మన్మధుడు దహించడం మొదలుపెట్టాడు. అయ్యా మధ్నాతి, మన్మధుడు నన్ను ఆక్రమించాడు, మోహవశుని చేశాడు నిన్ను చూడంగానే, నీ సౌందర్యం చూడగానే. ఏవం తాం స మహీపాలో బభాషే నతు సా తదా. ఈ విధంగా మాట్లాడుతున్నటువంటి మహారాజు ఆయన చెప్పుకుపోతున్నాడే తప్ప ఈవిడేం మాట్లాడట్లా. నా బభాషేతు సా తదా, ఇంత మాట్లాడిన మహారాజు ఈవిడేమీ మాట్లాడలేదు. పైగా కామార్థం నిర్జనేరణ్యే ప్రత్యభాషధ కించన. కామార్థం నిర్జనారణ్యం, నిర్జనమైనటువంటి ఈ అరణ్యంలో, ఎవరు సంచరించినటువంటి ఈ అరణ్యంలో కామార్థం, కామంలో ఆర్తితో ఉన్నటువంటి మహారాజు సంవరణుడు, అంటే మోహవశుడైపోయినటువంటి ఈ మహారాజుతో ప్రత్యభాషధ కించన, ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. అంతేకాకుండా తతో లాలప్యమానస్య పార్థివస్యాయతే క్షణ. ఈ విధంగా లాలప్యమానస్య, లాలప్యమాన అనే పదానికి అర్థం ఏంటంటే మోహవశుడైపోయి ఆమె వశుడైపోయి ఆమెని కావాలని కోరుకుంటున్నటువంటి ప్రార్థిస్తున్నటువంటి పార్థివస్య ఆయతే క్షణ, మహారాజు యొక్క కన్నుల ఎదురుకుండా నుంచున్నటువంటి ఆవిడ ఒక్క క్షణంలో మెరుపు తీగలాగా మాయమైపోయింది. సౌదామినీవ, సౌదామిని అంటే మెరుపు తీగ. ఎక్కడ సౌదామిని? అభ్రేషు, మేఘాలలో ఒక్కసారి మెరుపు అలా మెరిసి తటక్కుమని మాయమైపోయినట్టుగా సౌదామినీవ చాభ్రేషు తత్రైవ అంతరధీయత, తత్రైవ అంతరధీయత, అక్కడే ఒక్క క్షణకాలంలో ఆయన ముందే చూస్తూ ఉండగా మాయమైపోయింది, అదృశ్యమైపోయింది. తామన్వేష్టుం సనృపతి పరిచక్రామ సర్వతః. ఆమెను వెతుక్కుంటూ సర్వతః పరిచక్రామ, చుట్టుపక్కలంతా కూడా సంచరించి తిరిగాడు మహారాజు. తాం అన్వేష్టుం, అన్వేషణ అంటే వెతకడం, ఆమెను వెతుకుతూ ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ తిరిగాడు మహారాజు. వనం వనజ పత్రాక్షీం భ్రమన్నున్మత్తవత్తదా. అక్కడ ఆ వనమంతా, వన ప్రదేశం అంతా కూడా భ్రమన్ ఉన్మత్తవత్తద. ఉన్మత్తము అనే పదానికి అర్థం ఏంటంటే పిచ్చి పట్టడం. పిచ్చి పట్టినట్టుగా ఆమె మోహవశంలో, ఆ తపతిని చూసినటువంటి మోహవశంలో ఆమె అదృశ్యమైపోయినటువంటి ఇదైపో బాధలో మొత్తం ఆ అరణ్యమంతా తిరుగుతున్నాడు. అపశ్యమానస్సతు తాం బహుతత్ర విలప్య చ. అపశ్యమానః తాం, ఆమెను చూడలేక బహు విలప్యమాన, ఎంతో బాధపడ్డాడు, ఎంతో బాధపడ్డాడు.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. నిశ్చేష్ట పార్థివ శ్రేష్ఠ, నిశ్చేష్ట ఏమీ చేయలేక పార్థివ శ్రేష్ఠుడైనటువంటి ఆ మహారాజు ముహూర్తం సవ్యవతిష్టత వ్యతిష్టత, నిశ్చేష్టుడైపోయి వెతుకుతున్నటువంటి ఆమె కనిపించకపోవడంతో ముహూర్త కాలం పాటు అటు ఇటు వెతికి ఇక నా సవ్యతిష్టత అక్కడే కుప్పకూలిపోయాడు, మూర్ఛపోయినట్టుగా ఒకసారిగా బాధలోకి వెళ్ళిపోయాడు, మోహవశుడై. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ వెతుకుతూ ఉంటే మళ్ళీ ఇంకోసారి ఆమె దర్శనమివ్వటం, ఆ తర్వాత మాట్లాడటం జరుగుతుంది. తపతి ఏం మాట్లాడింది, ఆ తర్వాత వాళ్ళిద్దరి యొక్క సంయోగం ఎలా కలిగింది అనేది వ్యాసుల వారు తర్వాత అధ్యాయంలో చెప్పడం ప్రారంభించారు. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి చైత్రరథ పర్వణి సప్తాశీత్యధిక శతతమోధ్యాయ సమాప్తః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.